Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే మా నాన్నకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అన్నమాట. సో నా videos అన్ని వాళ్ళ ఫోన్లో వీళ్ళ ఫోన్లో వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే చూడడమే, కానీ నా videos చూడడానికి వాళ్ళకి ఫోన్ లేదని చెప్పేసి చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. సో అది ఆ గిఫ్ట్ ఇదే అన్నమాట, ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నాను. సో ఇప్పుడు మా నాన్నకి ఇచ్చినాక చూద్దాం, సో ఎలా సర్ప్రైజ్ అవుతారో అని చెప్పేసి చూద్దాం. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది నా first Gift అన్నమాట, గిఫ్ట్ ఇస్తున్నాను. ఇంతకుముందు అయితే సెకండ్ హ్యాండ్ మామూలు ఫోన్ ఇచ్చిన నేను యూజ్ చేసింది, కానీ అది ఎట్లా యూజ్ చేయాలో ఏందో అని చెప్పేసి కొంచెం తెలియక రిపేర్ వచ్చేసింది అన్నమాట. అందుకనే ఈసారి ఇది వచ్చేసి రెడ్మీ అండి, రెడ్మీ మొబైల్ ఇస్తున్నాను. సో videos చూడడానికి పాపం ఇప్పటివరకు నా videos ఒక్కడ కూడా చూడరు వాళ్ళు, వాళ్ళ ఫోన్లలో వీళ్ళ ఫోన్లలో చూస్తుంటారు అని చెప్పేసి స్మాల్ గిఫ్ట్ అన్నమాట. సర్ప్రైజ్
గిఫ్ట్. ఓ, అంత పెద్దది బేటా.
ఓపెన్ కరండి.
ఏం తెచ్చిరా?
సర్ప్రైజ్.
నాకైనా ఎప్పుడైనా ఇచ్చినావా? మీ అయ్యకి ఇచ్చినావు కానీ.
వెళ్తలేదు మరి.
సిల్లు ఉంటుంది, ఎట్లా వెళ్తుంది?
కొత్త ఫోనే.
కొత్త ఫోన్ నీకు చెప్పిర్రా?
చూడకి చూడారి పచాయిపోయి ఉన్నది పై.
నా వీడియోలు చూడడానికి ఎవరి ఫోన్లో వాళ్ళు వీళ్ళు చెప్తే తెలుస్తుందంట, అందుకనే ఇంకా Small gift.
మమ్మ కింద పడుతుంది, కింద పడుతుంది. Open చేయి నువ్వే.
అదే చేస్తారు కదా రాగు.
కొత్త ఫోనా? అబ్బో. దానా?
హ్యాపీగా
హ్యాపీగా, ఇప్పుడు హ్యాపీగా.
చాలు కడతా, స్విచ్ ఆన్ కర్.
బాయ్ ఇద్దరు ఇచ్చుకోసోనా.
ఇక్కడ దగ్గర చూపి ఎట్లా ఓపెనింగ్, ఫస్ట్ ఫోన్ ఓపెనింగ్.
అవునా?
నేను కడతా మళ్ళా.
ఇప్పటి నుంచి మస్తు నా వీడియోలు చూడొచ్చు, అన్ని చూడొచ్చు, యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు. మా వీడియోలు దాటి దేకే జీగా
देखा देखते देखा एकदम.
రాదు, అంతగా ఏం రాదు, నేర్చుకుంటా నేర్చుకుంటా వస్తే వస్తుంది అన్నమాట. ఇన్ని రోజులన్నీ అన్ని చిన్న ఫోన్లే వాడారు, ఇప్పుడు ఫస్ట్
చాలా అయిందా?
చాలా కాలే ఇంకా.
అప్డేట్ అవుతుంది. కొత్త ఫోన్ కదా, కొంచెం అన్ని ఊర్లు దాటి రావాలి, ఇది ఫోన్లో
సాత్ సముద్రం దాటి రావాలి అది. ఇక్కడ
దాటి అది తెలుగు అది
పైసలు నాయనా అవి?
నాయి కాదు, నాయి.
నువ్వు ఎడికి తెత్తి?
Pocket money.
మంచిందా?
నెట్ ఆన్ కరే.
వస్తుంది.
జర थोड़ा सा
వస్తుంది కానీ అందులో జీపీ మంచిగా ఉంటుంది, ఏం మంచిగా ఉంటుంది అంతే ఫోటో.
ఇంకా నేర్పిస్తున్నావా ఇప్పుడే?
ఒకసారి వెళ్తుడు బొడాను
ఫస్ట్ నువ్వు యూట్యూబ్ పెట్టు, నీది యూట్యూబ్ చూపించు.
సిమ్ పెట్టేసినాం. ఇప్పుడు సిమ్ పెట్టేసి అన్ని అప్డేట్ చేసిన తర్వాత ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసిన అన్నమాట. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నాన్న ఎట్లా ఓపెన్ చేస్తాడు, మా యూట్యూబ్ ఛానల్ కడతాం. యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఇక్కడ ఉంది కదా,
అది యూట్యూబ్ కాదు, ఇది వాట్సాప్,
ఆయనే
వాట్సాప్
ఈ వాట్సాప్,
మన సిబ్బంది ట్రైనింగ్
యూట్యూబ్.
యూట్యూబ్ బాపు బా వాట్సాప్ ఓపెన్ కరో
నెట్ మరి ఫోన్ ఇచ్చినావు, నెట్ వేసి ఇయ్యలే.
వేసినాం అన్ని, నెట్ వేసినాం, అన్ని వేసినాం, అన్ని వేసి అప్డేట్ అయింది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసినాం.
ఇంటర్నెట్ వస్తలేదు.
నెట్ ఇక్కడ కొంచెం నెట్వర్క్ స్లో కాబట్టి అంతే.
నెట్ తక్కువ ఉంది, వస్తలేదు.
నెట్వర్క్ ఓన్లీ డాటా ఓపెన్ అయింది.
కొంచెం ప్లేస్
మరి వీడియో ఓపెన్ కర్.
ओपन को कर ले रहे तुम्हारे फोटो दिखाते हैं कहीं ड्रिंग मार दे रहा।
ఇప్పుడు తీసుకొస్తా పెద్ద పెద్ద
నెట్ నడుస్తుంది.
నెట్వర్క్ స్లో ఉంది, కొంచెం నెట్వర్క్ స్లో ఉన్నట్లా.
గుట్టల ఏరియా మానాల.
బయటకు వస్తే వస్తుంది.
నా ఛానల్ ఫస్ట్ టైం అన్నమాట. ఛానల్ చూస్తుర్రు ఇంకా యూట్యూబ్ ఛానల్. నేను house wife Friday routine morning video చేసిన కదా, ఆ వీడియో అన్నమాట. సో ఇది చూసారు కదండి, మొత్తానికి స్మాల్ గిఫ్ట్ అయితే ఇచ్చిన అన్నమాట. సో ఉజికాయ హ్యాపీగా డాడీ వీడియో లేక్
गाड़ी देखा नहीं क्या सर
వీడియోలు చూడు.
లైక్ కొట్టు డాడీ, కామెంట్ ఎక్కడ రాస్తుంది, కామెంట్ రాదు కానీ లైక్ కొట్టుడు, వీడియో చూసుడు అంతే.
కామెంటు.
ఇంకా లైక్ మానో కదా,
మరి technical Thums Up.
ఈ like thumbs up button first row
ఇది దాబ్ ఈ stop.
video off కన్నా వీడియో ఆఫ్ అట్లా. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye కబా.
Bye.
ఎవడు ఎవడు దగ్గర ఫోన్ ఇచ్చినా కదా అని ఫోన్నే చూస్తుండు.
<laughs>
<laughs> బాయ్ చెప్పు మళ్ళా, ఇటు బాయ్ అంటుండు, ఫోనే చూస్తుండు.
అది
ఏ మమ్మ అట్లా పెట్టద్దు మమ్మ, అట్లా అయితే అన్నిట్లో ఫాస్ట్ వస్తుంది
धान मान खातो जरा वाते निकळे.
నీ కూడా ఆపరేటర్.
వీడియోలు మొత్తం ఫాస్ట్.
అండ్ ఫ్రెండ్స్ చూసా కదండి, మొత్తానికైతే మా నాన్న హ్యాపీ, అందరం హ్యాపీ అన్నమాట. సో స్మాల్ గిఫ్ట్ అయితే ఇచ్చాను. చెప్పాను కదా నా videos అయితే ఎప్పుడూ చూడలేదు, అందుకనే ఇంకా ఫోన్ అయితే చిన్న గిఫ్ట్ ఇచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ప్యాకింగ్ అన్నమాట. అప్పాలు, సకినాలు ఏవే పిండి వంటలు చేసుకున్నామో అవన్నీ కూడా ప్యాక్ చేసుకొని నైటే పెట్టుకున్నాను. ఎందుకంటే మా వారు ఆల్రెడీ మార్నింగ్ 4 o'clock బయలుదేరదామని చెప్పేశారు. అందుకే మార్నింగ్ అంటే ఇవన్నీ నిద్ర మబ్బులు సర్దుకోవడం కుదరదని చెప్పేసి నైటే అన్నీ సర్దుకొని పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే వెళ్ళాలని లేదు, బట్ ఏం చేస్తాం, తప్పదు కదా, ఏదో ఒక రోజు అయితే వెళ్ళాల్సిందే. అది మొత్తానికి ఇక్కడ అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ అమ్మ, నాన్న, నేను ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా కావాల్సినవి అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. అప్పాలు ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకెళ్సిన సామాన్లు అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. సకినాలు చాలా ఎక్కువ అయినాయి కానీ ఇంకా అప్పాలు తక్కువనే అన్నమాట. ఎందుకంటే నేను కూడా ఇక్కడ చేశాను, నేనేమి అంత ఎక్కువ తీసుకురాలేదు, ఇవే అన్నమాట.
అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా 5కి అంటే 4:30కి అలా 4కి లేస్తే ఇంకా మొత్తం స్నానాలు ఏం చేయలేదు, మా వారు ఒక్కరు చేశారు. అందరం బ్రష్ చేసుకొని ఇంకా టీ తాగేసి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మార్నింగే లక్కీ పాపని లేపాలంటే కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఎందుకంటే పాపం పిల్లలు అసలు పడుకునే టైమే మార్నింగ్ టైము. అందులోనూ ఇంకా చాలా చల్లగా ఉంది వెదర్ అయితే, కొంచెం ఇప్పటికంటే తగ్గింది కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చలి ఎక్కువగా ఉండే అన్నమాట. అసలు ఇంకా మార్నింగ్ అంత ఎర్లీగా లేవాలంటే ఒక రకమైన బద్ధకం, బట్ తప్పదు, మా వాడి టార్చర్ భరించలేక ఇంకా ఏదైతే అదైందని చెప్పేసి ఇంకా లేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాము.
ధీరజ్ లేవు, స్వెటర్ వేసుకో,
లక్కీ పాప కూడా ఎప్పుడు లేవంది ఇంకా లేచింది.
ప్యాంట్ వేసుకుంటావా? ఫుల్ ప్యాంట్ వేసుకో, చల్లగా ఉంటుంది.
ధీరజ్ బాబు ఇంకా పడుకునే ఉన్నాడు. వెళ్ళే టైంకి చూసారు కదా, వాడిని కూడా లేపేసామన్నమాట. పిల్లలైతే లక్కీ పాప ఓకే యాక్టివ్గా ఉంది, కానీ ఇంకా ధీరజ్ని అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది అంత ఎర్లీగా లేపడం అనేది.
నడు నడు. ధీరజ్ ముడుచుకొని ముడుచుకొని మాట్లాడేంరా? లేవురా లేవురా,
ఇంకెంతగానో లేదు.
ముఖంలో వాటర్ పోసి తోముకో కొంచెం. అక్క చూడు ఎప్పుడు రెడీ అయి కూర్చుందవు,
ఎప్పుడో 11.
3కి లేచి కూర్చుంది.
అండ్ ఇంకా అమ్మ కూడా టీ పెట్టి తీసుకొచ్చేసింది అనమాట. ఇంకా ఎక్కడ ముందు ముందు టిఫిన్ అన్నా చేయొచ్చు, టీ ఎక్కడన్నా తాగొచ్చు అనుకొని బ్రష్ కూడా చేసేసుకున్నాము. సో ఇంకా అంతలోనే ఇంకా అమ్మ కూడా టీ పెట్టుకొచ్చింది అన్నమాట అందరి కోసం. లక్కీ పాప టీ తాగేసింది, ధీరజ్ తాగిరు, మా వారు, అందరం తాగేస్తున్నాము. ఇంకా ఊర్లో అయితే కొంచెం అందరు ఎర్లీగా లేస్తారు, సో అందుకే వాళ్ళు అంత యాక్టివ్గా ఉంటారు. మనమైతే ఇక్కడ 7 అయినా లేవం కాబట్టి మనమంతా లేజీ. సో ఇది అందులో నేను కూడా అంతే అన్నమాట. అండ్ ఇంకా టీ అయితే ఎక్సలెంట్గా ఉండిందన్నమాట. సో చాలా చిక్కగా మంచిగా పెట్టుకొచ్చింది అమ్మ అయితే, ఎందుకంటే వాటర్ కూడా పోయకుండా చిక్క టీ అంత ఎర్లీ మార్నింగ్ తాగితే ఎంత ఫ్రెష్గా ఉంటుందో కదా. సో ఇది నాకైతే ఒకటి అనిపించింది, మా వాడుతూనే అన్నాను ఇంత ఎర్లీ మార్నింగ్ లేపే బదులు నిన్న ఈవినింగే వెళ్తే బాగుండు అనిపించింది నాకైతే. ధీరజ్ బాబు అయితే అస్సలు లేవడం వాడికి ఇష్టమే లేకుండా పోయింది. అందరు కూడా ఎర్లీ మార్నింగే లేచి చూసిరా, అమ్మ వాళ్ళు, చిన్నమ్మ, పెద్దనాన్న అందరు కూడా.
అను అను
నడు బా దూద్ లియా हाँ हाँ तापेना चलो चलो నడవర్రే. కోణం అత్త అత్త పాలకేంద్రం ఇది.
ఏం చేస్తుండు తాత?
వాళ్ళకేంద్ర అడగండి.
ఏం చేస్తుండు తాత?
పాలు.
ఆరంతారా?
కాయను.
बाबा तुझे बाबा.
మధ్యలో బ్రేక్ కోసం ఆగినాం, ఓరియో లూసీలు వాకింగ్ కోసం. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? అబ్బో మూతి మీద తాకింది.
ఎంత అయిందిరా?
7 o'clock అయిపోయింది.
అంత తొందర లేచినా అంత లేట్ అవుతుంది.
అయ్యి 3 గంటలకు లేచిర్రు లక్కీను ఇద్దరు అయ్య బిడ్డలు ఇద్దరు 3 గంటలకు లేచిర్రు.
అయ్యా బిడ్డ, అది కూడా
ఇక్కడ
ఏయ్ అట్లా నాకు
చెరువు ఉంది ఇక్కడ. ఎంత చలిలో లేపిర్రు అంటే అసలు ఇలా ఎంత క్లైమేట్ అయితే ఇలా బాగా చల్లగా ఉంది. 2-3 రోజుల నుంచి ఏర్పడలేదు కానీ ఇలా బాగా మొత్తం ఫుల్గా చల్లగా ఉంది. అందులోనూ ఇంటికి పోదామని లేపిర్రు ఇక తొందరగా. దీనికి బదులు నిన్న సాయంత్రం పోయి ఉంటేనే బాగుండు అనిపించింది. లూసి రావా, ఉండిపో మరి ఇక్కడే. ఇక్కడ చూడండి సైడ్ పచ్చటి పొలాలు. నడు, ఎటు పోయినావు? ఇంకా ఒడిచిపోలేదారా?
నేను తిన్నదే ఇట్లనే
నిన్న తిన్నది. చాయ్ తీసుకోరు.
ఏయ్
ఆగు.
కూర్చో, కింద కూర్చో. కట్టే
ఏం లేదు, సొల్లు లేదు దానికి.
అంత చిన్న నేను ఏం చేయాలి?
అడుగు, కింద కూర్చో, కిందికి కిందికి పో.
నువ్వు తాగుతావరా అనిల్? తీసుకో. దీరు దీరు తాగుతావా?
ఎందుకు వచ్చి కింద కూర్చోమన్నా కానీ.
తాగు జల్ది, ఇది ఇల్లు కాదురా రే.
నువ్వు కూడా వీడియో తీయడానికి వీడియో అక్క మరి వీడియో తీయడానికి లక్కీ తాగుతా అంట.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా అందరం అయితే టీ తాగుతూ ఉన్నామన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి తుంపల్లి కొండాపూర్ అండి. మేము ఎప్పుడు కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తే కంపల్సరీ ఇక్కడ టీ తాగుతాం అనమాట.
బట్ టీ అయితే చాలా బాగుంటుంది. బస్ స్టాండ్కి ఆపోజిట్గానే స్కూల్ ఎదురుగా ఉంటుంది లొకేషన్. చాలా బాగుంటుంది టీ అయితే. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అస్సలు మిస్ కామన్నమాట. అండ్ ఇక్కడ టీ తాగేసి అయితే ఇక్కడ ఇంకా రెడ్డిపేట ఫారెస్ట్లో. సో చెప్పాను కదండి, సో లూసీ ఓరియోలకి జర్నీ అంటే అస్సలు పడదు. సో అందుకనే వామిటింగ్స్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అందుకే మేము 1 అవర్లో చేరుకోవాల్సిన జర్నీకి 2-3 అవర్స్ టైం వాళ్ళ వల్లనే టైం వేస్ట్ అవుతుందన్నమాట. అదైతే ఇంకా మాకు ఎప్పుడు జరిగేదే. అలా ఫారెస్ట్లో కొంచెం అయితే ఇలా నడుచుకుంటూ అయితే కొంచెం రీల్స్ చేసుకుంటూ ఉన్నాను. సో చూసారు కదండి, మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటి అక్కడ నుంచి చేసిన videos అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. I hope ఇవన్నీ videos మీరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.